ట్రోఫీ చేతిలో ఉందన్న ఆనందం కన్నా కావ్య లేదన్న బాధతోనే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాడు నిఖిల్. అయితే ఇప్పటికే నిఖిల్పై ఎన్నో కాంట్రవర్సీస్ నిలుస్తూ వచ్చేసాయి. తన హౌస్ లోపలికి అడుగు పెట్టాక కావ్య కోసమే ఎక్కువగా హాట్ టాపిక్గా నిలుస్తూ వచ్చేసాడు. హౌస్లో ఉన్నన్ని రోజులు కూడా కావ్య పేరు ప్రస్తావించిన నిఖిల్ ఆ తర్వాత కొన్న రోజుల తర్వాత కావ్యతో బ్రేకప్ అయింది అంటూ లవ్ స్టోరీని షేర్ చేసుకుంటూ వచ్చాడు. ఇక తను గెలుస్తాడో లేదో అని ఒక డౌట్లో ఉంటే మొత్తానికి మన తెలుగు వారంతా కలిసి నిఖిల్ని విన్నర్ని చేసేశారు. ఇక తను విన్నర్ అవ్వి అవ్వగానే బయటకు వెళ్ళాక మాత్రం తన కావ్యాన్ని కలుస్తా అని, కాళ్ళ వెళ్ళ పడైన తనని మళ్ళీ తన లైఫ్ లోపలికి తెచ్చుకుంటాను అంటూ చెప్పుకుంటూ వచ్చాడు నిఖిల్. అటువంటి నిఖిల్ అనుకున్నట్లే ఇచ్చిన మాట ప్రకారమే అయితే ట్రాఫీ తన చేతిలో ఉన్న ఆనందం కన్నా కావ్య తన కోసం Bigboss సెట్లోకి రాలేదని ఎక్కువగా బాధపడుతూ వచ్చేశాడు. ఇక అలానే తన మదర్తో కూడా ఆ విషయాన్ని చెప్తూ చాలా ఎమోషనల్ అయ్యాడంట. అయితే కావ్య నిఖిల్ బ్రేకప్ అవడానికి మెయిన్ రీజన్ తన మదరే అన్నట్లుగా సమాచారాలు, వార్తలు వైరల్గా మారుతూ ఉంటే నిఖిల్ మాత్రం కావ్యాని ఎలా అయినా తన లైఫ్ లోపలికి తిరిగి తెచ్చుకోవాలి అని ఇప్పుడు ఆ ఆలోచనలతోనే ఎక్కువగా అయితే ట్రాఫీ కన్నా కావ్య కోసమే ఆలోచిస్తూ గడిపేస్తున్నాడు అంటూ తెలుస్తూ ఉంది.